నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన తూర్పు వీధి జనంతో జాతర అనే ఒక కాన్సెప్ట్తో మరి ఈరోజు ఇక్కడ ఆలయ కమిటీ మెంబర్స్ అయిన వంకినేని భాను ప్రకాష్ గారు, కిరణ్ గారు, ముసునూరి బాలాజీ గారు, మహేంద్ర గారు, కాకరాల మురళి గారు, వీరు జాతర సమక్షంలో మరి జనంతో జాతర అనే విధానంతో ముందుకెళ్తాం జరిగింది. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపు శుక్రవారం అనగా ముప్పై ఒకటో తారీఖున ముడుపు కట్టే కార్యక్రమం ప్రారంభిస్తున్నారు. మరి అక్కడితోనే జాతరకు సంబంధించిన కార్యక్రమాలు వివిధ దశల్లో పనులు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా ఏంటంటే నగర ప్రజలు, చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, వివిధ గ్రామాల నుంచి కూడా ఈ ముడుపు కట్టే కార్యక్రమానికి వస్తారు. కాబట్టి చిన్న పెద్ద తేడా లేకుండా, కులమతాలు భేదాలు లేకుండా, వయసు రీత్యా భేదాలు లేకుండా యువతి యువకులు, మహిళలు కూడా, పెద్దలు కూడా ఈ జాతర ఎప్పుడా అని ఎదురు చూస్తున్నారు. తూర్పు జాతర ఎప్పుడైనా చూస్తున్నారు. మరి ఈ జాతర చేసే ముఖ్య ఉద్దేశం కూడా ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మరి తల్లి అనుగ్రహం కావాలి, శ్రీ శ్రీ గంగానమ్మ, మహాలక్ష్మమ్మ, పోతురాజు బాబు వాళ్ళ అనుగ్రహం మాకు కావాలండి, చుట్టుపక్కల ప్రాంతాలకు మీరు కల్పించాలి, మేము కూడా మమైకమే జాతరలో భాగస్వాములు అయ్యి ఈ జాతరని విజయవంతం చేస్తామని చెప్పి మరి ఈ రకంగా వాళ్ళందరి కోరిక మీద, అలాగే తల్లి కూడా ఆశీస్సులు అనుగ్రహంగా అందరికి కావాలి, ఆమె కృపా కటాక్షాలు కావాలి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా అందరూ కూడా ఈ జాతరలో ఈ రేపు ముప్పై ఒకటో తారీఖున బిగినే ఈ ప్రారంభమైన జాతరలో ముడుపు కట్టే కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అయ్యి మరి కమిటీ వారికి సహకరించి అందరూ అందరూ కూడా అన్ని కులస్తులు కూడా మరి అన్ని సంఘాల వారు కూడా కమిటీ వారికి సహకరించి, అలాగే కమిటీ వారు కూడా అన్ని సంఘాలు అన్ని కులస్తుల వారు కూడా ఆహ్వానం పలుకుతున్నారు. మరి ఏకభాగస్వాములై ఈ జాతరని విజయవంతం చేయాలని చెప్పి కురోరి ప్రార్థిస్తున్నాం.